నా పేరు సత్యనారాయణ. నేను అల్లూరి జిల్లాకి కన్వీనర్గా వ్యవహరిస్తున్నాను. మేము ఇప్పటిదాకా జరిగిన చాలా కార్యక్రమాల్లోని మా గిరిజన ప్రాంతాల్లో జరుగుతున్న అన్యాయాలు ప్రతి ఒక్కటి మేము ప్రశ్నిస్తున్నాం. దానికి సమాధానంగా ఎటువంటి ఇది గవర్నమెంట్ నుండి మాకు రాలేదు కాబట్టి మేము తదుపరి కార్యాచరణ కూడా మేము చేయాలనుకుంటున్నాం. అలానే నిన్నటికి మేము మా గిరిజన శాఖ మంత్రి అయిన గుమ్మడి సంధ్యారాణి గారి క్యాంప్ ఆఫీస్ ముట్టడి కూడా చేయడం జరిగింది. దీనికి చాలా మట్టుకి మాకు రక్షణ శాఖ నుండి, పోలీస్ శాఖ నుండి చాలా అడ్డంకులు జరిగి మమ్మల్ని అడ్డుకునే ప్రయత్నం చేశాయి. అక్రమంగా మమ్మల్ని నిర్బంధించే ప్రయత్నం కూడా చేశారు. కావున మేము వాళ్ళని ప్రశ్నించడానికి వాళ్ళ క్యాంప్ ఆఫీస్కి వెళ్ళినా వారు లేరు కాబట్టి వారు ఎక్కడైతే ఇప్పుడు ప్రస్తుతం అసెంబ్లీ సమావేశాల్లో ఉన్నారో ఆ అసెంబ్లీకే మేము ముట్టడి చేసే ప్రయత్నం అయితే చేస్తున్నాం. అది 25వ తారీఖునే వాళ్ళు అసెంబ్లీ సమావేశాన్ని అసెంబ్లీకి మేము ముట్టడి చేసే ప్రయత్నం అయితే మేము చేస్తున్నాం. అలానే ఈ 24, 25 తారీఖుల్లోని మా గిరిజన ప్రాంతాల్లో మాకి గిరిజనులు కాకుండా గిరిజనేతరులకి పోస్టింగ్ ఇచ్చే అవకాశం ఉందని చెప్పేసి అంటున్నారు. ఒకవేళ అదే సంఘటన జరిగినట్లయితే తప్పకుండా మా గిరిజన ప్రాంతాల నుండి ఆ గిరిజనేతరులను అడ్డుకునే ప్రయత్నం తప్పకుండా జరుగుతుంది. ఈ విషయం ప్రభుత్వం స్పందించి వీలంత వరకు మాకు న్యాయం చేసే ప్రయత్నం ఏదైనా జరగకపోతే ఈ గిరిజన ప్రాంతాల్లో ఎటువంటి అలజడి జరిగినా సరే అది గవర్నమెంట్ మాత్రం దానికి బాధ్యుడై ఉండాలని చెప్పేసి మా అల్లూరి జిల్లా నుండి మేము గిరిజనులు కోరుకుంటున్నాం. Thank you. దీనికి మన యొక్క గిరిజన ప్రాంతాల్లో నిరుద్యోగులు, అలాగే ఉద్యోగ సంఘాలు, అలానే డిఎస్సి అభ్యర్థులందరూ కూడా సహకరించవలసిందిగా కోరుపాదిస్తున్నాం. Thank you.